తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి 15,000 రూపాయల చొప్పున దసరా లోపల మనకి డబ్బులు అనేది రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామని అయితే మనకి క్యాబినెట్ మీటింగ్లో సమావేశమైన తర్వాత మనకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఈ రోజు నుంచి మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి చొప్పున 15,000 రూపాయలు అనేది ఎటువంటి జిల్లాల రైతన్నల ఖాతాల్లో జమ చేయడంతో సహా మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా జమ చేస్తామని అయితే జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే హామీ ఇచ్చిన ప్రకారం మనకి ఏదైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన యాసంగి పంటకు సంబంధించిన రెండు పంటల్లో ఇచ్చే 7,500 రూపాయలు 7,500 రూపాయలు మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఎకరానికి 15,000 రూపాయలతో మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో మనకి జమ చేస్తున్నట్టుగా మనకి కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి ఈరోజు ఎంత సమయంకి బ్యాంకులో మనకి ఎకరం చొప్పున 15,000 రూపాయలు అనేది పడ్డాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోలతో చెప్తాను. అలాగే మెసేజ్ అనేది ఎలా చూసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే మీకైతే ఈ వీడియోలోనైతే మీకు ఎన్ని జిల్లాల వారికి లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఏ ఏ జిల్లాలకి మనకి ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అన్నదానిపై మీకు పూర్తి స్పష్టతను అనేది ఈ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా ఆగిపోయిన ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు కూడా రైతన్నుల ఖాతాలో జమ కావాలి, కానీ ఆ రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఇప్పటివరకు జమ కాలేదు. కాబట్టి సో ఆ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మన రైతన్నుల ఖాతాల్లో జమ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుందంట. ఈ రైతు భరోసా ఇచ్చేటప్పుడే మనకి ఇప్పటివరకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ కాలేదు. కాబట్టి మనకి మొన్నటిదాకా వారం 15 రోజుల నుండి మనకి రైతు సర్వే రుణమాఫీ సర్వే అనేది తీసుకోవడం అయితే జరిగింది. సో వారి వారి అభిప్రాయాలను అనేది తెలుసుకొని మనకైతే ఏ రైతన్నల ఖాతాలో ఏ జిల్లాల వారికి ఏ రైతన్న ఖాతాకి ఎంతమంది రుణమాఫీ డబ్బులను చెల్లించాల్సి ఉంది, ఎన్ని రుణమాఫీ డబ్బులు అనేది వారికి జమ చేయాలన్న దానిపై యాప్లోనైతే అప్లోడ్ చేసారంట. సో యాప్లో అప్లోడ్ చేసారు కాబట్టి మనకి వీలైనంత తొందరలో ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేయాలని కూడా మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలో ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఈ పండుగకి మనకి చిరునవ్వే ఉండేలాగా ఎటువంటి రైతన్నకు అన్యాయం చేకూర్చే విధంగా కాకుండా ప్రతి రైతన్నకు న్యాయం చేకూర్చే విధంగా ఏదైతే ఇచ్చిన హామీ ప్రకారం ఎకరానికి 15,000 రూపాయలు rythu bandhu కింద, అలాగే మనకైతే 3 విడతల్లో రైతు రుణమాఫీ కానీ రైతన్నలకు 2 లక్షల లోపు రుణాలు తీసుకున్న వారికి మనకి ఇప్పటి వరకు రుణమాఫీ కాని రైతన్నలకు మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఈ తేదీ నుంచి ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నారు. అలాగే మనకి ఎప్పటి వరకల్లా ఏ ఏ జిల్లాల వారికి ఎప్పుడు ఏ రోజున పడుతున్నాయి పూర్తిగా అన్న దానిపై ఈ వీడియోలో అయితే మీకు పూర్తి స్పష్టతనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరి దాకానైతే చూడండి. వీడియోని చివరి దాకా చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అర్థమవడమే కాకుండా మళ్ళీ మీకు పూర్తి సమాచారం అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరి దాకా చూడండి, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన వీడియోని, మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని వీలైనంత తొందరలో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా పెడుతున్న వీడియోలు అనేది మనకైతే తెలియని రైతన్నలకు కూడా మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది వారికి అయితే వెళ్తుంది. కాబట్టి ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసినట్టయితే మీకు నేరుగా మీకు ఫోన్కే నేను పెడుతున్న లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ అనేది వీడియో రూపంలో మీ ముందుకైతే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి మన క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో రైతన్నలకు సంబంధించిన ఏదైతే పంట నష్టం జరిగిందో, అలాగే రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన క్యాబినెట్ మీటింగ్లో సమావేశమై మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో మనకి ఈ రోజు నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే జీవో పైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం చేయడంతో సహా మనకి రైతు భరోసా డబ్బులు అనేది మన బ్యాంక్ ఖాతాలోకి పంపించాలని అయితే ప్రభుత్వం నుంచి అధికారులను అయితే కోరడం అయితే జరిగింది. సో ఏదైతే బ్యాంకుల ఖాతాల్లోకి డబ్బులు పడగానే ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ ట్రెజరీల నుంచి మన రైతన్నల ఖాతాల్లో మనకి ఈరోజు మధ్యాహ్నం 2:30 నుంచి మనకి రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మన రైతన్నల ఖాతాల్లోకి ఏదైతే రెండు సీజన్లకు చెప్పున మనకి ఏదైతే హామీ ఇచ్చారో రెండు సీజన్లకు కలుపుకొని యాసంగి పంటకు సంబంధించిన ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించిన వానాకాల పెట్టుబడుల సాయం కింద సంబంధించిన ఎకరానికి 7,500 రూపాయలతో మనకి 15,000 రూపాయలు అనేది రెండు సీజన్లకి కలుపుకొని ఎకరం నుండి 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాలో ఈ రోజు నుంచి జమ చేస్తున్నట్టుగా మనకి జీవోని అనేది విడుదల చేయడం అనేది జరిగింది. సో ఇక ఏదైతే సంతకం అనేది చేయగానే సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం అనేది చేయగానే మనకి ప్రభుత్వ ట్రెజరీల నుంచి మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో జిల్లాల వారీగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మనకి చూసుకున్నట్టయితే వివిధ రకమైన జిల్లాలు సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్, మహబూబాబాద్, సిరిసిల్ల ఇటువంటి జిల్లాల వారికి మనకి మొదటిగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట. అలాగే ఇక చూసుకున్నట్టయితే మధ్యాహ్నం 2:20 మెసేజ్ కూడా వస్తుందని అయితే అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో చూద్దాం ఈ రోజు నుంచి ఎన్ని రైతన్నుల ఖాతాల్లో ఎన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ అయినట్టుగా మనకైతే అప్డేట్ అనేది వస్తుందో చూద్దాం. అలాగే మనకి ఏదైతే ఇప్పటివరకు చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన ఇప్పటివరకు మనకి మొదటి విడతలో మనకి 50,000 వరకు ఉన్న రుణాలు అనేది చెల్లించడం అయితే జరిగింది. దాని తర్వాత 1,00,000, 1,50,000, అలాగే 2 లక్షల రూపాయలు అనేది మనకి చూసుకున్నట్టయితే 3 విడతల్లో ఎవరైతే 2 లక్షల లోపు రుణాలు అయితే తీసుకున్నారో అటువంటి వారందరికీ 3 విడతల్లో మనకి రైతు రుణమాఫీ అనేది మనకి ఆగస్ట్ 15వ తారీఖు నుంచి మూడో విడతను అనేది చేయడం అయితే జరిగింది. సో ఆ మూడో విడత చేసినప్పటికి కూడా చాలామంది రైతన్నలకి 3 విడతల్లో అనేది రుణమాఫీ అనేది కాలేదు. ఎందుకని ప్రభుత్వంని ప్రశ్నిస్తే రైతన్నల ఖాతాలో ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించిన చిన్న చిన్న ఆధార్ కార్డుకు సంబంధించిన పట్టా పాస్బుక్ మీద ఉన్న చిన్న చిన్న మిస్టేక్ల వల్ల ఆ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోవడం అయితే జరిగింది. మనకి ఆ అప్డేట్ అనేది ఆ రైతుల సమాచారం అనేది సేకరించి వాళ్ళ అప్డేట్ అనేది కరెక్ట్ చేసుకొని బ్యాంక్ ఖాతాలకి ఈ అప్డేట్ అనేది సమావేశం చేర్చారంట. అలాగే యాప్లో కూడా మనకి అప్డేట్ అనేది చేయడం అయితే జరిగిందంట. సో ఏదైతే ఈ రైతు భరోసా డబ్బులు ఈ రోజు నుంచి జమ చేస్తున్నారని అయితే చెప్పేయడం కాబట్టి మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి వీలైనంత 2 రోజులు లేదా మనకి అక్టోబర్ నెలలో ఏదైతే చూసుకున్నట్టయితే ఈ వారం రోజులలో 2 రోజులలో ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో ఖచ్చితంగా జమ చేస్తామని కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకి అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పటివరకు రుణమాఫీకి అర్హులై ఉన్నారు మాత్రమే, ఈ రైతు రుణమాఫీ కాని వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపించే విధంగానైతే కసరత్తులు చేస్తుందంట. సో ఇప్పటివరకు చాలామందికి వివిధ రకమైన జిల్లాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ కాలేదు కాబట్టి సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని రైతన్నలకు అన్యాయం చేసేలాగా రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బు సంబంధించిన డబ్బులు నేరుగా తొందరగా వీలైనంత తొందరగా దసరా లోపలనే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు నా అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.